ఎవరి ద్వారా అయితే ఈరోజు నష్టం జరిగిందో, ఎవరి ద్వారా అయితే ఈరోజు నష్టం వాటిల్లిందో, ఎవరైతే ఈరోజు మేము చేశాము కదా ఈ ఘనకార్యం అని చెప్పి చెప్పి చంకలు గుద్దుకుంటున్నారో భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. పరిస్థితులు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవు. కాలచక్రం తిరుగుతూ ఉంటుంది, అధికార మార్పిడి జరుగుతూ ఉంటుంది. ఆ అధికార మార్పిడి జరిగినప్పుడు ఈరోజు చేసినటువంటి పాపాలన్నీ శాపాలుగా మారుతాయనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ మాట్లాడేటువంటి నాయకులు ఎవరు కనపడరు, ఇళ్లలో నుంచి బయటకు రారు. నష్టపోయేది ఈరోజు ఎవరైతే ఇటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడ్డారో అటువంటి వ్యక్తులు నష్టపోతారనేటువంటి విషయాన్ని గమనించండి, గుర్తించండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే పాపం కష్టకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటున్నారో, జగన్మోహన్ రెడ్డి గారిని అంటిపెట్టుకుని ఉన్నారో ఆ కుటుంబాల మీద దాడులు ఎక్కువయ్యాయి. దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఉనికి లేకుండా చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి లక్ష్యం. కాబట్టి కొందరి మీద కనుక మనం దుందుడుకు చర్యలకు పాల్పడితే, దాడులు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పడానికి ప్రజలు భయపడతారు. దాని ద్వారా తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం అవుతుందని అనుకుంటున్నట్టున్నారు. అవి ఎప్పుడు కూడా ప్రజల్లో పనిచేయవు. నియంత్రిత పోకడలకి ప్రజాస్వామ్య వ్యవస్థలో తావు ఉండదు. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు మీరు చేసేటువంటి పనులు ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికే తలలు పట్టుకున్నారు. ఇటువంటి ప్రభుత్వాన్ని మనం తెచ్చుకునింది అనేటువంటిది మీ పరిపాలన ప్రారంభం కాకముందే మీరు చేస్తున్నటువంటి చేష్టల వల్ల ప్రజల్లో దిగజారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాం. దీనితో పాటు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడికి, కార్యకర్తకి అండగా నిలుస్తాం. చేతనైనంత సహాయ సహకారాలు అందిస్తాం. అన్ని విధాలా సంపూర్ణంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉన్నటువంటి ప్రతి ఒక్కడితో కూడా అండగా నిలుస్తాం. అధైర్యపడకుండా ధైర్యం చెప్పి ముందుకు వెళ్ళేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఇప్పటికైనా నేను అధికార యంత్రాంగాన్ని దయచేసి మీరు దాన్ని ప్రోత్సహించకుండా నియంత్రించండి, మీరు జోక్యం చేసుకోండి. ఈ విధంగా ప్రైవేటు వ్యక్తులు ప్రజలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సానుభూతి పరులకు సంబంధించినటువంటి ఆస్తుల మీద దాడులు చేస్తుంటే మీరు గమ్ముగా చేతులు ఉడిగి చేష్టలు ఉడుకుండడం సరైనటువంటి విధానం కాదు అని చెప్పి తెలియజేస్తున్నా. వీటి వెనక ఉన్నటువంటి వ్యక్తుల మీద పోలీసులు ఇప్పటికైనా సరే చలనం వచ్చి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి ఎక్కడన్నా విధ్వంసాలు సృష్టించినటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తేనే భవిష్యత్తులో మరలా ఇటు జరగకుండా నిరోధించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చాలని నిర్ణయం తీసుకున్నారా, లేదా ఈ జిల్లాని గాలికి వదిలేస్తారా, ఈ జిల్లాలో రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి శాంతి భద్రతల సమస్యకి మీరే మేమే బాధ్యత వహిస్తామని అనుకుంటారా? అది మీ ఇష్టం. ఎవ్వరు కూడా ఓపికకి సహనానికి హద్దు ఉంటుంది. ఆ హద్దు మీరినప్పుడు దానికి సంబంధించినటువంటి దుష్పరిణామాలు ఏదైతే ఉన్నాయో అది దానికి అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నేను మరలా డిమాండ్ చేసేది, ఎక్కడెక్కడైతే ఇటువంటి విధ్వంసాలు జరిగాయో ఇప్పటికే న్యాయస్థానాలను ఆశ్రయించారు. న్యాయస్థానంలో కూడా ఇవన్నీ వ్యాజ్యాలు ఉన్నాయి. దానితో పాటు ఇప్పటికైనా ఒక అడుగు ముందుకు వేసి జరిగినటువంటి పొరపాట్లను గ్రహించి దోషులని గుర్తించి శిక్షించాలని చెప్పి చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
G V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital G V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.